హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నా. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేనైతే రెడీ అయిపోయాను. ఎక్కడికి వెళ్తున్నాము అంటే వెళ్ళాలి కదండి, చిన్న చిన్న వర్క్ ఉంటాయి కదా, అవన్నీ కొన్ని కంప్లీట్ చేయాలి. ఎందుకంటే చాలా డేస్ అయిపోయింది. ఫొటోస్ దిగేసి వచ్చాము కానీ ఫొటోస్ అసలు సెలెక్ట్ చేయలేదన్నమాట. వాళ్ళైతే పిలుస్తున్నారు ఫొటోస్ రండి తీసుకెళ్ళండి అని. అందుకని చెప్పేసి ఇక వెళ్ళాలి. మా వారు పాపం కూర్చున్నారనమాట. అందుకని వాళ్ళని కూడా పిలుచుకొని ఇక గుండు అని చూపిస్తున్నాను. వెళ్ళాలన్నమాట. వెళ్ళేసి ఫొటోస్ కొన్ని సెలెక్ట్ చేసేసి ఫ్రేమ్ కొన్ని సెలెక్ట్ చేసి రావాలి. అట్లనే ఫొటోస్ కడిగి పెట్టాము అని చెప్పారు. అప్పుడే మేము 3000 అట్లా పే చేసేసాము. అందుకని ఫొటోస్ ఇస్తాము అన్నారు. ఇంకా మిగతా కొంచెం ఫొటోస్ ఇచ్చేటప్పుడు ఇవ్వండి మేడం అని చెప్పారు. అందుకని చెప్పేసి సరే ఓకే అని చెప్పేసి మొత్తం అది ఒప్పుకొని అయితే వచ్చాము. ఇప్పుడైతే బయలుదేరాలి. ఇదో పాప కూడా వచ్చింది కాబట్టి వెళ్ళాలి అందరము. వెళ్ళేసి చూసారా ఎలా ఆడుతున్నారు అందరూ, ముగ్గురు కలిసి అట్లా ఆడుకుంటారనమాట ఎప్పుడు. స్టూడియో దగ్గరకు అయితే బయలుదేరాలని రెడీ అయ్యాను నేనైతే. నా కూతురు హాయ్ చెప్తుంది అందరికీ. ఇద్దరు నాన్న ఇక్కడ హాయ్ చెప్తుంది, హాయ్ హాయ్ అని చెప్తూనే ఉంటుంది తను. ఇక రండి వెళ్దాము అని చెప్తున్నాను మా వారికి. వెళ్దాం వెళ్దాం అంటున్నారు. ఇక మొహం కడుక్కొని వెళ్దాము అంటున్నా. వెళ్ళేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని వచ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇక ఫ్రేమ్ అన్ని ఫొటోస్ మొత్తం సెలెక్ట్ చేసి కూడా రావాలి. ఎందుకంటే ఫొటోస్ దిగేసి చాలా డేస్ అయిపోయింది. ఊరికి వెళ్ళకోకుండా ముందరైతే ఫొటోస్ దిగాము పెళ్ళికి అక్కడికి. ఇక తనైతే రోజు కాల్ చేసేవారు. ఇప్పుడైతే ఫోటోషాప్ దగ్గరకు అయితే వచ్చాము. నేను అప్పుడే సెలెక్ట్ చేసేసాను. మొత్తం చాలాసేపు అయిపోయింది. అయ్యో తలకాయ తిని తలకాయ తిని బ్యాక్గ్రౌండ్ అసలు ఏ సెట్ కాలే. ఇదే అనమాట స్టూడియో. ఎంత మంచి మంచిగా డిజైన్ చేశారో ఫొటోస్, చాలా హ్యాపీ అనిపించింది. ఇంటికైతే వచ్చేసామండి ఫొటోస్ అయితే పట్టుకొని. మొత్తం అన్ని బాబువి మావి అందరి ఫొటోస్ ఇచ్చారు. ఫొటోస్ అయితే పట్టుకొని వచ్చేసాను అనమాట. చాలా బాగా తీశారనమాట ఫొటోస్, కడిగారు కూడా. ఒకటి వచ్చేసి 80 రూపాయలు అనమాట కడిగించడానికి. సింగిల్ ఒక ఫోటోనే 80 రూపాయలు. ఇక ఏం చేసేది అని కడిగించామన్నమాట. ఎందుకంటే ఇక ఉంటాయి ఒక మెమొరబుల్. కానీ ఫొటోస్ సెలెక్షన్ చేయడానికి చాలా కష్టపడ్డాము. ఎందుకంటే ఫొటోస్ ఎడిటింగ్ వెనకాల బ్యాక్గ్రౌండ్ అసలు ఏవి సెట్ అవుతలేదు. వాళ్ళు అప్పుడే ఆల్రెడీ సెట్ చేసి పెట్టారు. మేము వెళ్ళి ఆ పాపది బాబుది ఓకే అయింది. ఇక మాది ఫ్యామిలీ ఫోటో బాబు సింగిల్ది అసలు బ్యాక్గ్రౌండ్ సెట్ కాలే. ఇక ఎదికి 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 మేము తన ఫోన్లో ఎన్ని చూసారో కంప్యూటర్లో సెట్టింగ్ చేసి వెనకాల బ్యాక్గ్రౌండ్ అస్సలు సెట్ కాలే, డ్రెస్సెస్కి సెట్ కాలే, లేకుంటే లైట్ ఉంటుంది, లేకపోతే థిక్ ఉంటుంది బాబుకి మాకి. ఇది లాస్ట్ ఓవరాల్గా ఒకటైతే ఓకే చేసాము. అవైతే ఫ్రేమ్స్ అయితే ఇప్పుడే ఇయ్యరు, ఇంకా ఒక 2-3 డేస్ పడుతుంది అని చెప్పారు. ఇది ఫొటోస్ అయితే తెచ్చాను అనమాట నేను. చూడండి ఎలా తెచ్చాను. ఇది వచ్చేసి ఇట్లా ఫొటోస్ బాగానే ఉన్నాయన్నమాట. ఫొటోస్ మంచిగా కడిగిండ్రు, మీరే చెప్పాలి ఎలా ఉన్నాయి అని. మా బాబు అయితే ఏదో ఒక్క నిమిషం అట్లానే ట్యాంక్ దగ్గర పోయి నీళ్లు తిప్పాలి అనుకొని పోతుంటాడు. చూడండి ఇప్పుడు బంటగాడు స్టూడియోలో అంతా ఇంత అల్లరి చేయలే, కుర్చీ వేసి కూర్చోబెట్టాం. మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి ఒకటి ఫోటో అయితే దిగాము. చాలా మంచిగా చూడండి. ఏవే ఫొటోస్ ఎలా ఉన్నాయో మీరే చెప్పాలన్నమాట. నేను ఒకసారి బాబుని ఒకసారి ఎత్తుకున్నప్పుడు ఇద్దరిది సేమ్ ఫోటో తీశారు, బాగుంది అని చెప్పేసి. ఇదైతే ఫ్యామిలీ ఫోటో ఒకటి. మేము కార్డ్ కావాలి అనమాట మా వారికి ఆఫీస్లోకి, అందుకని 2 తీపించుకున్నాం. పాప, నేను, బాబు అనమాట ఇక్కడ. ఇదైతే మా వారు ఇట్లా ఎత్తుకున్నారు. మేము ఊరికనే ఏడుస్తున్నాడు, ఇక లేదు లేనా అని దగ్గర పోతే అట్లా తీశారు, బాగుందని చెప్పేసి కడిగిచ్చాను. ఇవి న్యాచురల్గా ఉంటాయని స్టూడియో అయినా తీశారనమాట మా వారికి బాబుకి. వారిగా ఎత్తుకొని వాడిని ఎన్ని ఫొటోస్ దిగారో, చాలా బాగా తీశారు అన్న ఫోటో. డ్రెస్ కూడా వేసాను కోట్ లాగా, అస్సలు ఉండించుకోడు, అసలుకి ఏడుస్తున్నాడు ఒకే సమంగా. సరేలే అని చెప్పేసి ఇక కుర్చీలో అయితే కూర్చోబెట్టాము. ఇంకా అట్లా ఇట్లా చేసి కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దింపాము. ఇగో నేను, బాబు, మా వారు చూసారా, ఇట్లా అయితే ఫొటోస్. అప్పుడు వాడిని చూస్తున్నాం ఇద్దరము, ఇక్కడైతే ఫొటోస్ చూస్తున్నాం. అందుకని రెండు ఉన్నాయి అనుకోవచ్చు మీరు, అందుకని చెప్తున్నా. ఆ స్టూడియో మొత్తం నాదే అన్నట్లు అల్లరి చేసిండు అనమాట. ఆ అన్న వాడు ఎట్లా పోతే అట్లనే ఫోటో తీశారనమాట, ఉన్నిల్లే అని. ఇంత మా వారైతే ఎత్తుకొని లాలిపాట పాడుతున్నట్లు పైకి ఎత్తారు. ఎట్లా తీసినా చాలా బాగున్నాయి ఫొటోస్, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఇద్దరు అక్క తమ్ముడు, అక్క తమ్ముడు అన్నట్లు జీవితాంతం ఇట్లనే ఉండాలని నేను కూడా కోరుకుంటా వీళ్ళిద్దరిని. ఏదో బాబు అయితే ఏదో ఇది నిలబెట్టింది సెట్, ఎక్కువ స్మైల్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి ఓవరాల్ మా ఫ్యామిలీ ఫోటో అన్నమాట. ఎలా ఉన్నాయో తప్పకుండా చెప్పండి, ఓకేనా? ఫొటోస్ మొత్తం ఎట్లా దిగాము ఏంటి అని. ఇదైతే పాప లాస్ట్ ఫోటో. కొన్ని కొన్ని మేము ఫ్రేమ్ చేయాలని మేము సెలెక్ట్ చేసా. నేను ఏవేవి సెలెక్ట్ చేశాను అని మీకు ఏమన్నా అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఒకటి పాప బాబు ఉండేది, ఒకటి మేము ఫ్యామిలీస్ ఉండేది. అది ఆఫ్ చేసామా ఫుల్ చేసామా ఫ్రేమ్కి, అది కూడా కామెంట్ పెట్టండి. అట్లనే పాపది బాబుది లాస్ట్లో తీసిన ఫోటోనా లేకపోతే రెడ్ డ్రెస్లో ఉండే ఫోటోనా, ఏ ఫోటో ఫ్రేమ్కి సెట్ చేశాను. ఇదైతే ఆల్బమ్ అనమాట. పాపవి ఫస్ట్లో చిన్నప్పుడు ఫోటోలు ఇంకొక మొబైల్లో ఉంది, ఆ మొబైల్ అసలు ఆన్ కావడం లేదు, అవి కూడా కడిగించాలి. ఫోటోలన్నీ ఆల్బంలోకి వేద్దామని చెప్పేసి ఆల్బమ్ అయితే బయటికి తీసా. నా కూతురు అయితే అసలు ఆల్బమ్ ఇవ్వడం లేదు నాకు. అది నా కూతురుదే ఆల్బమ్, నాది ఇంకా సపరేట్ ఉంది. ఇక అది ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు చూపిస్తాను, ఎందుకంటే నావి చిన్ననాటి ఫొటోస్ అన్నీ ఉన్నాయి అందులోన. నేను 7th 6th చదివేటప్పుడు ఫొటోస్ కూడా ఉన్నాయి. నా ఆల్బమ్ వేరేగా ఉంది. ఇది మొత్తం పాప ఆల్బమ్ అనమాట. పాప చిన్నప్పుడు అన్నీ ఉన్నాయి ఇందులో, అందుకని చెప్పేసి ఒక ఆల్బమ్ అయితే చేసి అట్లా పెట్టించుకున్నా. ఇంకా అందులోనే పేజెస్ ఖాళీగా ఉన్నాయని చెప్పేసి బాబు అయితే కొన్ని కడిగించాము. బాబు ఇంకా కడిగించాలి కొన్ని, ఎందుకంటే పుట్టినప్పుడు ఫోటోలు కడిగిలే, మా మొబైల్లోనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఫ్రేమ్ తీసుకొచ్చడానికి వెళ్తే కడిగియాలి. చూసారా, పాపకి సేమ్ ఇదే అదే స్టూడియోలోనే తీపిచ్చాను ఫోటో, 2 years back అనమాట ఇది. మంచిగా మొత్తం ఫ్రేమ్ చేయించాను ఇవి, అవి కూడా ఫ్రేమ్తో పాటే చూపిస్తా ఎలా ఎలా ఫ్రేమ్ ఉన్నాయో అని. ఇవన్నీ వాని స్టూడియోలోనే తీపిచ్చిండేది, సారీ ఆ అన్న స్టూడియోలోనే తీపిచ్చిండేది. ఇవన్నీ మనం సెల్లో తీసుకొని కడిగించుకోండి నా కూతురువి చూసారా. ఇవన్నీ అంతే సెల్లులో తీసుకొని ఇప్పుడు బాబు కూడా కొన్ని కొన్ని కడిగియాలి. ఇందులో ఉండే ఆల్మోస్ట్ ఫొటోస్ అన్నీ మొబైల్లో తీసినట్టువే నేను. అందు స్టూడియోలో తీసినట్టు కొన్ని ఉన్నాయి, ఒక 10% ఉంటాయి అంతే. ఇంకా అన్నీ మొబైల్స్లో తీసినవి. ఇది నా కూతురు, మా నాన్న అక్కడ ఎత్తుకున్నారు చూసారా. అన్నీ చిన్నప్పుడు ఫోటోలు ఇవి, తనకి 2 years 3 years ఉన్నప్పుడు. అది 3 months baby అనమాట. చూసారా 3 నెలలకే ఎలా ఉందో, ఓన్లీ మూడే 3 నెలలు పాప అనమాట అది. ఇది 1 year దాటిపోయింది, 1 year దాటి అట్లా 2 years అట్లా. ఇది ఇంట్లోకి వచ్చినప్పుడే, ఫస్ట్ ఇంట్లోకి వచ్చినప్పుడు నా కూతురు ఎలా ఉందో చూపిస్తా. అది ఫస్ట్ బెంగళూరు వచ్చినప్పుడు నేను చూపిస్తుండే ఫోటో. అక్కడ మా ఇంట్లోకి వచ్చినప్పుడే. ఇది సల్మా వాళ్ళ ఇంట్లో అన్నమాట. అక్కడికి వెళ్ళినాం మేము, పాప 1.5 year అప్పుడు. నేను నా కూతురికి సేమ్ డ్రెస్ కుట్టా కాబట్టి. ఇది మా అక్క కొడుకు అనమాట. మా అక్క కొడుకు నా కూతురు ఇంట్లోకి వచ్చినప్పుడు వచ్చారు. అప్పుడైతే ఫొటోస్ దిగి, అది ఫోటో చూసారా ఎట్లుంది. అది నేనే కుట్టాను అనమాట డ్రెస్ నా కూతురికి. సిమ్రాన్ డ్రెస్ అంటుంటారు మా వారు ఎప్పుడు. ఇక ఆల్మోస్ట్ అన్ని ఫొటోస్ ఇది బాగుంది. ఆల్బమ్ పాపవి ఎప్పుడైనా చూసుకోవడానికి ఉంటాయని. ఇక్కడ చూసారా అల్లరి మామూలుగా పెడుతుండలేదన్నమాట నా కూతురు, ఇట్లా అల్లరన్నీ చేస్తుండే. ఇది ఇక్కడే పార్క్లో అన్నమాట. ఇది 2 years అయిపోయి 2.5 years అనుకుంటా. అన్నీ చిన్న పిల్లప్పుడు ఆల్మోస్ట్. పెద్ద అయినప్పుడు అసలు ఫొటోస్ ఇక తీయలే నేను. అప్పుడు 2 years అయిపోతుంది దాదాపుగా ఫొటోస్ తీపించక. ఇక బాబు పుట్టాడు కాబట్టి ఇప్పుడు బాబు కోసం ఫొటోస్ దిగాల్సి వచ్చింది. ఇక మనకు కూడా కొంచెం ఇంకా ఫొటోస్ జోలికే వెళ్ళకూడదు అనుకుంటున్నా. ఇక బాబు కొంచెం పెద్దగా అయిన తర్వాత ఏమన్నా ఒక 2 years 3 years అయిన తర్వాత ఫొటోస్ తీయించాలి. అంతవరకు ఇక 2 years 3 years వరకు నో అనమాట.
ఇక ఇప్పుడు ఇదైతే చూసారా, మా ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ అప్పుడు అనమాట. ఇది నాదే ఫోటో, ఎలా ఉందో చూడండి. అటుంటుంది. ఇది మొత్తం ఆల్బమే పాపది. నేను కూడా ఉన్నా, మా వారు కూడా ఉన్నారు. చూడండి ఎంత మంచిగా రెడీ చేశాను కూతుర్ని, చాలా బాగుంది. ఇది ఫోర్త్ బర్త్డే తప్పుడు పాపది కోటేసి అది ఫోటో అప్పుడు ఒక నామినేషన్ చేయించిన, అది కూడా ఉంది, చూపిస్తా త్వరలో మీకు కూడా, మీరు కూడా చూద్దరంట. 3 ఇయర్స్ బర్త్డే అనమాట ఇది. కోటేసిండేది 4 ఇయర్స్ బర్త్డే, కన్ఫ్యూజ్ అవ్వకండి ఏంటి ఇలా చెప్తుంది అని. ఇది వచ్చేసి నేను నా కూతురు అప్పుడప్పుడు అట్లా. ఇదే ఫస్ట్ ఫోటో, మేము ఇంట్లోకి వచ్చినప్పుడు ఫస్ట్ ఫోటో దిగామన్నమాట ఇది. నా కూతురు అట్లుండింది ఇంట్లోకి వచ్చిన ఫస్ట్ టైం. ఇదో నా కూతురికి నాలుగో బర్త్డే రోజు ఆ ఫోటో తీసామన్నమాట. ఇట్లా చిన్న చిన్నవి అట్లా బాగుండే ఫొటోస్ మొత్తం కడిగించి పెట్టుకున్నాను నేనైతే. కేసరి అదే పచ్చ రంగు అట్లా ఉంటాయి కదా, అట్లా కూడా రెడీ చేశాను. అప్పుడు ఫొటోస్ అయితే దించాను అనమాట. ఇవైతే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి చూసారా, ఇంట్లోకి వచ్చినవి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నవి, అన్ని ఫొటోస్ ఉన్నాయి ఇందులో. అంగన్వాడికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ దీపావళి రోజు అనమాట అది పండగ. అల్లరి అట్లా ఇట్లా మామూలుగా పెడుతుండలేదు వీళ్ళిద్దరూ. ఇప్పుడు ఇంకా అల్లరి ఎక్కువైపోయారు. నేను నా కూతురు చూసారా ఎలా ఉన్నా. బర్త్డే సెలబ్రేషన్ చేసేటప్పుడు నా కూతురు కొన్ని కొన్ని శారీస్ అయితే, ఇది ఊరికి వెళ్ళినాము అప్పుడు శారీస్ కట్టినాను, చాలా బాగుంది. ఇప్పుడు శారీస్ కట్టించుకుంటా అంటే అస్సలు కట్టించుకోదు. చిన్నప్పుడు రెడీ చేసే బాగా ఇష్టం పిల్లలకి, వాళ్ళంతా అల్లరి చేసినా కూడా అంతా ఓపికతో. ఇది ఓన్లీ పాపకి ఇది 2 మంత్స్ అప్పుడే అనుకుంటా, 2 మంత్స్ 3 మంత్స్ ఉండింది, అట్లుండింది. సేమ్ బాబులాగే చూసారా, బాబు పాప ఇద్దరు సేమ్ సేమ్ ఉన్నారు. ఇవండి మొత్తం ఓవరాల్ ఫొటోస్ అయితే ఇవి. ఇది బ్రహ్మంగారి మఠంలో తీయించాను అన్నమాట, అది కూడా బ్రహ్మంగారి మఠంలోనే. ఈ ఫొటోస్ ఇంకా పేజెస్ ఖాళీగా ఉన్నాయి, అందుకని చెప్పేసి ఫొటోస్ అన్నీ కడిగించాము. ఇక వెయ్యాలి, ఫొటోస్ అన్నీ తెచ్చేయం కదా, ఇక వేసేసి పెట్టేసుకోవాలి. ఇవే ఫొటోస్ అన్నమాట. మొత్తం ఆల్ ఫొటోస్ అందులోకి పిక్ చేసేస్తే ఇక ఒక పని అయిపోతుంది.